ఈ వీడియో ఫుల్ అంటే మేము Shivaratri రోజు నైట్ ఎక్కడికి వెళ్ళాము అనేది మీరు చూడబోతున్నారనమాట. సో Shivaratri మార్నింగ్ రోజు అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు నేను చెప్పేశాను, I mean ఆ వ్లాగ్లో నేనైతే చెప్పేశాను కదా ఏంటది నైట్ మేము ఎక్కడికి వెళ్ళాము అనేది. అది వీడియో కూడా పోస్ట్ చేస్తాను, వీడియో ఆల్రెడీ తీసేసానని చెప్పి. సో ఆల్రెడీ మీకు ఇప్పుడు తెలిసిపోయి ఉంటాయి గైస్. సో వీడియో అయితే స్టార్ట్ అవబోతుంది. So stay tune, bye bye. So roads అన్ని బ్లాక్ చేశారు. సో ఎక్కడ పెట్టాలి అంటే పార్కింగ్ ఒకటి ఎంజిఎం గ్రౌండ్స్ ఉంది కదా గైస్, ఊడా పార్క్ దగ్గర, అక్కడైనా పెట్టాలి. లేదా అక్కడ చూడండి ఏంటిది ఆంధ్ర యూనివర్సిటీ ఉంది కదా, ఆ గ్రౌండ్స్ దగ్గరైనా పెట్టాలి గైస్. సో మేమైతే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ దగ్గర అయితే పెట్టాము. సో చూస్తున్నా కదా ఈజీ వే, సో ఈజీగానే వెళ్ళొచ్చాము. ఎక్కడంటే మీరు కూడా చెప్తా చూడండి, రిటర్న్లో ఒక చూపిస్తాను. లైక్ ఏంటిది నావీ మిలాన్ విలేజ్ జరిగింది కదండి, అక్కడ దాని పక్క నుంచే వచ్చేసామన్నమాట ఈజీగా. సో ఎక్కువ నడవసరం లేదు, ఈజీగా షార్ట్ కట్లో వచ్చేసాము. చూసారు కదా, చూపిస్తాను చూడండి. ఇదిగోండి కోటి లింగాల మహాశివలింగం అన్నమాట. సో చూసారు కదా ఎంత బాగుందో, నేను అలా చూసుకుంటూ ఉండిపోయాను శివయ్య కాశీ. సో ఇంకా చూసారు కదా, ఆల్రెడీ నేను హింట్ ఇచ్చాను అని ముందు బ్లాగ్లో చెప్పాను. అదేంటంటే రీల్ అయితే పెట్టాను గైస్ ఇన్స్టాలో. సో అట్లా ఏమైనా మీకు ఏమైనా తెలిసి ఉంటుందేమో అని అయితే నేనైతే అనుకుంటున్నాను గైస్. సో ఇంకా చూస్తున్నా కదా, ఇదిగోండి ఇంకా చాలామంది అలా వచ్చి కొంతసేపు అలా కూర్చొని రెస్ట్ తీసుకొని అలా బీచ్ దగ్గర కదా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు అనమాట. సో చూసారు కదా, ఎక్కడ చూసినా ఫోటోలు తీసుకోవడం వీడియోలు తీసుకోవడం మళ్ళీ అనమాట. సో అదొక్క సరదా కదా. సో ఆ చూడాలన్నా ఒక అదృష్టం ఉండాలి. స్వామివారి నుంచి పిలుపు అయితే మెయిన్ కదా ఫస్ట్. ఇంకా చూస్తున్నారు కదా గైస్, ఇదిగోండి ఇదిగోండి టెంట్ అయితే వేశారు. సో మీకు ఒకసారి దూరం నుంచి కవర్ చేస్తున్నా, ఎందుకంటే చాలా రష్గా అయితే ఉన్నారు. అండ్ నేనైతే కరెక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే శివయ్యని అయితే చూసాను గైస్. సో చూసారు కదా, మేము లైక్ ఆ టైంకే వచ్చాము, లైక్ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అలా వచ్చి ఇంకా శివయ్యని చూసేసరికి కరెక్ట్గా అడుగు పెట్టాము, శివయ్యని చూసాము, ట్వెల్వ్ అయ్యిందనమాట. సో సూపర్ అనుకున్నాను నేను. సో మిడ్ నైట్ వైబ్స్ అనమాట, మిడ్ నైట్ వైబ్స్. దీన్ని మహాకుంభ అభిషేకం అని కూడా అంటారు. అండ్ దీన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళు union minister and Congress leader doctor T Subbarami Reddy గారు అనమాట. ఫార్టీ ఇయర్స్ నుంచి ఈవెంట్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు rk beach దగ్గర. అండ్ ఇది వచ్చేసి ఫార్టీ ఫస్ట్ ఈవెంట్ అనమాట. సో చూస్తున్నారు కదా, సో నైట్ కూడా ఉంచుతారు. సో నైట్ అంతా ఉంచి నైట్ అంతా ప్రేయర్స్ ఈవెంట్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో చూస్తున్నారు కదా, ఇంకా అప్పటికే జనాలు అయితే చాలా మంది ఉన్నారు గైస్. సో ఇంకా అందుకే శివలింగాలని మెయిన్ అది చూడడానికి వెళ్ళాము. సో ఇంకా అక్కడ చూసేసి ఇంకా ఫోటోలు తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. సో చూసారు కదా గైస్, జనాలు ఎంతమంది ఉన్నారో. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట కోటి శివలింగాల మహోత్సవం, చాలా బాగుంది. అండ్ చూసారు కదా గైస్, ఇదంతా ఐఎఫ్ఆర్కి మిలాన్కి రెడీ చేశారనమాట. ఇంకా నైన్టీన్త్న మెయిన్ ఈవెంట్. సో గైస్, ఎంతమంది వెళ్తున్నారు? సో పాసెస్ గురించి వస్తే ఓన్లీ నేవీ పర్సన్స్ వాళ్ళకి పాసెస్ అయితే ఇస్తారనమాట. వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళకి లేదా పోలీస్ ఆఫీసర్స్కి వాళ్ళకే ఇస్తారు. సో నార్మల్ వాళ్ళు ఏంటంటే జనరల్ పబ్లిక్కి పాసెస్ అలాంటివి లేవు. సో బయట కొంచెం దూరం నుంచి అయితే చూడడానికి అయితే అవుతాయి అనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, నేను షార్ట్ కట్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. సో చూస్తున్నారు కదా, విశ్వప్రియ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ఈజీగా అయితే వెళ్ళిపోతున్నాం, వెళ్ళొస్తున్నాం. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదంతా పార్కింగే. ఎంతమంది జనాలు పార్కింగ్ చేసి తెలుసా, పార్కింగ్ చేసి అంతవరకు నడిచి వెళ్ళారు. సో గ్రేట్ కదా. ఇంకా ఇక్కడ పార్క్ చేసాం కాబట్టి సరిపోయింది. ఆర్ఎస్ ఎంజిఎం పార్క్ దగ్గర పార్క్ చేస్తే ఇంకా ఫుల్ నడాలన్నమాట. అమ్మ బాబాయ్ అనుకున్నాను. And I F R and Milan events కూడా సేమ్ ఇదే ప్లేసెస్ అయితే ఇచ్చారు పార్కింగ్కి. సో గైస్ ముందే చెప్తున్నాను, పార్కింగ్ చూసుకొని వెళ్ళండి. అండ్ అక్కడక్కడ రోడ్స్ అయితే బ్లాక్ చేసేయడం వల్ల ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. సో ట్రాఫిక్ గురించి కూడా కొంచెం ఆలోచించి వెళ్ళండి గైస్. సో నేను ఏంటంటే మేము ఒక ఎలా లెవెన్ కల్లా బీచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. బట్ ఆ ట్రాఫిక్ అదంతా దానివల్ల ఇంకా లెవెన్ ఫిఫ్టీ వరకు ఇంకా బీచ్ దగ్గరే అలా ఉన్నాము. ట్రాఫిక్ అనమాట, అంత పెద్ద ట్రాఫిక్ ఉంది. అండ్ ఇక్కడ లైటింగ్స్ బాగున్నాయి కదా అని అయితే చూపిస్తున్నా గైస్. సో టైం ఎంత అయింది అనుకుంటున్నారా? ఇప్పుడు ఇంకా చూస్తున్నా కదా, చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇదిగోండి
ట్వెల్వ్ ఫిఫ్టీ ఫోర్ అయితే అయింది గైస్, ఇంకా దారిలోనే ఉన్నాము. సరే అండి, ఈరోజు ఈ వ్లాగ్ ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంటే take care, bye. Thanks for watching guys. So take care.